అందరికి వస్తుంది. రైతు భరోసా ద్వారా మరి ప్రతి రైతుకు కూడా మరి ఎకరానికి పదిహేను వేల రూపాయలు, అది కూడా మరి తొందరలోనే రానున్నది. ప్రతి ఒక్క రైతు కూడా సుభిక్షంగా మరి ఆ బతకాలని ఒక రైతే రాజును చేయాలన్న రేవంత్ అన్న మాటలను ఎలా మనం నిజం చేయాలని ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క రాష్ట్ర సర్కారుకు అండదండగా నిలవాలని మరి కళాజాత ప్రోగ్రాం ద్వారా మీకు వివరించడం జరుగుతుంది. ఇప్పుడు నిరోష ఒక చిన్న పాట పాడుతుంది, మనం విందాం.
మహిళలకొచ్చింది మహాలక్ష్మి పథకం మల్లన్న నేరల్ల తెలంగాణలా. మహిళలకొచ్చింది మహాలక్ష్మి పథకం మల్లన్న నేరల్ల తెలంగాణలా. అందరి బతుకుల్లో అవుతుంది దీపం మల్లన్న నేరల్ల తెలంగాణలా. అందరి బతుకుల్లో అవుతుంది దీపం మల్లన్న నేరల్ల తెలంగాణలా. పల్లెల్లో మహిళలకు తెలంగాణలా ఇరవై ఐదు వందలంట తెలంగాణలా. ఆర్టీసీ బస్సులల్లా తెలంగాణలా ఉచిత ప్రయాణమమ్మ తెలంగాణలా. ఐదు వందలకే తెలంగాణలా గ్యాసు సిలిండరమ్మ తెలంగాణలా. రేవంతన్న అన్న రేవంతన్న రేవంతన్న ప్రభుత్వము రాని వచ్చనే మహిళలకు పెద్ద పీట వేసినాడమ్మా. రేవంతన్న ప్రభుత్వము రాని వచ్చనే మహిళలకు.